హాయ్ అండి, welcome to Halini's kitchen. ఈ వీడియోలో మనం చాలా సింపుల్గా రోటి పచ్చడి స్టైల్లో క్యాబేజీ పచ్చడి ఎలా తయారు చేయాలో చూసేద్దాం. ముందుగా క్యాబేజీని చిన్న ముక్కల కింద కట్ చేసుకొని ఒక బౌల్లోకి తీసుకోవాలి. ఇప్పుడు కళాయిలో కొద్దిగా నూనె వేసుకొని నూనె వేడెక్కిన తర్వాత ఇందులో మినప్పప్పు, శనగపప్పు వేసుకోవాలి. ఈ మినప్పప్పు, శనగపప్పు ఎర్రగా వేగిన తర్వాత ఇందులో మనం కారానికి సరిపడా పచ్చిమిరపకాయలు అలాగే ఎండుమిరపకాయలు వేసుకోవాలి. మనం పచ్చడి చేస్తున్నప్పుడు పచ్చిమిరపకాయ, ఎండుమిరపకాయ రెండు కలిపి వేసుకుంటే ఈ కాంబినేషన్ అనేది చాలా రుచిగా ఉంటుంది. చూసారు కదా, ఇక్కడ పచ్చిమిరపకాయని కొద్దిగా విరుపుకొని వేసుకున్నాను. అలా విరపకుండా వేసుకుంటే కనుక ఆయిల్లో వేసిన వెంటనే పచ్చిమిరపకాయ పేలి అదంతా ఆయిల్ అంతా మీ మొహం మీద తుల్లే ఛాన్స్ ఉంటుంది. కాబట్టి పచ్చిమిరపకాయని కొద్దిగా చిన్నగా గంటు పెట్టైనా లేకపోతే చేత్తో విరుపుకొనైనా వేసుకోండి. సో ఇప్పుడు నేను ఎండుమిరపకాయలు కూడా వేసుకున్నాను. ఈ రెండు బాగా వేగిన తర్వాత ఇందులో మనం సన్నగా తరిగి పెట్టుకున్న క్యాబేజీ ముక్కల్ని వేసుకోవాలి. చూసారు కదా, క్యాబేజీ ముక్కలన్నీ ఒకే సైజులో ఉండేలాగా మనం కట్ చేసుకోవాలి. మనం క్యాబేజీ పకోడీ అయినా లేకపోతే క్యాబేజీ ఫ్రైకి చేస్తున్నట్టు సన్న పీలికల్లాగా కట్ చేసుకుంటే ఇలా ఫ్రై చేసుకున్నప్పుడు కొన్ని మాడిపోయి కొన్ని పచ్చిగా ఉండే ఛాన్స్ ఉంటుంది. అలా కాకుండా అన్నీ ఒకే సైజులో మనం క్యూబ్ షేప్లో చక్కగా కట్ చేసుకున్నాము అంటే అన్నీ సమానంగా వేగుతాయి. చూసారు కదా, ఇలాగా క్యాబేజీ ముక్కల్ని కొంచెం సేపు మనం ఆయిల్లో బాగా వేపుకున్న తర్వాత మూత పెట్టి మగ్గించుకోవాలి. మనం కూరకి మగ్గించుకున్నట్టు ఎక్కువ మగ్గించే అవసరం లేదండి, కొద్దిగా మగ్గితే సరిపోతుంది. సో ఇలా మగ్గిన తర్వాత ఇందులో కొద్దిగా పసుపు వేసుకోవాలి. నేను మీకు అన్ని వీడియోస్లో చెప్పినట్టుగా మనం ఏదైనా వంట చేసినప్పుడు నోటికి రుచిగా ఉంటే సరిపోదండి, కంటితో చూసినప్పుడు కూడా మనకి అబ్బా తినాలి అనిపించేలా ఉండాలి. సో మనం ఇలా పసుపు వేసుకోవడం వల్ల పచ్చడికి మంచి కలర్ అనేది వస్తుంది. ఇలాగా పసుపు వేసుకొని పచ్చి వాసన పోయే వరకు కొంచెం సేపు మనం ఇలా కలుపుకోవాలి. సో ఇలా కలుపుకున్న తర్వాత ఇప్పుడు మనం స్టవ్ ఆఫ్ చేసుకొని ఇందులో కొద్దిగా చింతపండు అలాగే 4 వెల్లుల్లి రెబ్బలు వేసుకోవాలి. ఇప్పుడు ఒక ప్లేట్లోకి తీసుకొని దీన్ని మనం చల్లారబెట్టుకోవాలి. ఇలా బాగా చల్లారిన తర్వాత దీన్ని మనం ఒక మిక్సీ జార్లోకి తీసుకొని రుచికి సరిపడా ఉప్పు వేసుకొని మనం మిక్సీ చేసుకోవాలి. ఇలా మిక్సీ చేసుకున్న తర్వాత ఈ పచ్చడిని మనం ఒక బౌల్లోకి తీసుకొని తాలింపు వేసుకోవడమే. చూసారు కదా, మనం మామూలుగా తాలింపు వేసుకున్నట్టే ఆవాలు, జీలకర్ర, ఎండుమిరపకాయలు అలాగే కొద్దిగా కరివేపాకు ఇవి వేసుకొని మనం తాలింపు పెట్టుకోవడమే. సో ఇక్కడ మనము ఆల్రెడీ కారం కోసము పచ్చిమిరపకాయలు, ఎండుమిరపకాయలు వేసుకున్నాం కదా. సో ఇక్కడ మీరు ఎక్కువ ఎండుమిరపకాయలు వేసుకోవాల్సిన అవసరం లేదండి, కొద్దిగా వేసుకుంటే సరిపోతుంది. సో చూసారు కదా, ఇప్పుడు దీన్ని మనం పచ్చడిలో వేసుకొని ఒకసారి బాగా మిక్స్ చేసుకొని సర్వ్ చేసుకోవడమే. ఈ పచ్చడి వేడివేడి అన్నంలో కలుపుకొని తింటే చాలా రుచిగా ఉంటుందండి. సో మీరు కూడా ఒకసారి ట్రై చేసి చూడండి. చూసారు కదండి, చాలా సింపుల్గా క్యాబేజీ పచ్చడి ఎలా తయారు చేయాలో. ఈ వీడియో మీకు నచ్చింది అనుకుంటున్నాను. వీడియో నచ్చినట్లయితే లైక్ చేయండి, అలాగే ప్లీజ్ సబ్స్క్రైబ్ my channel.
Thank you for watching.